గుంటూరు నగరం బృందావన్ గార్డెన్స్ లోని బ్రెయిలీ ప్రెస్ లో బ్రెయిలీ పాఠ్య పుస్తకాలు ముద్రించాలని A.I.S.F డిమాండ్ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల మందికి పైగా అంధ విద్యార్థులు ఉంటే వెయ్యి పదిహేను వందల పుస్తకాలు మాత్రమే ముద్రించి అధికారులు చేతులు దులుపుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ అంధ విద్యార్థులు A.I.S.F తో కలిసి గురువారం మార్కెట్ సెంటర్లోని గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా A.I.S.F జిల్లా కార్యదర్శి బందెల నాజర్జీతో పాటు పలువురు విద్యార్థులు మాట్లాడారు. పుస్తకాలు అందించాలని అధికారులను అడిగితే తమపై తప్పుడు కేసులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జేడీ కుమార్ రాజా తమ పుస్తకాలకి సంబంధించిన నిధులను పక్కదారి పట్టిస్తున్నారని ఉన్నతాధికారులు స్పందించి జేడీని సస్పెండ్ చేయాలని విద్యార్థులు డిమాండ్ చేశారు.
ముద్రించాలి బ్లైండ్ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలను వెంటనే. ముద్రించాలి బ్లైండ్ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలను వెంటనే. న్యాయం చేయాలి బ్లైండ్ విద్యార్థులకు వెంటనే. న్యాయం చేయాలి బ్లైండ్ విద్యార్థులకు వెంటనే. చర్యలు తీసుకోవాలి ఎండి కుమార్ రాజాపై వెంటనే. న్యాయం చేయాలి బ్లైండ్ విద్యార్థులకు వెంటనే. న్యాయం చేయాలి రాష్ట్రంలో బ్లైండ్ విద్యార్థులకు వెంటనే. ముద్రించాలి బ్లైండ్ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలను వెంటనే. We want, we want, we want, we want.
Kumar Raja మొండి వైఖరి, అందులపై కుమార్ రాజా మొండి వైఖరి. We want Kumar Raja, Kumar Raja, Kumar రాజాని వెంటనే విధుల నుంచి, కుమార్ రాజాని వెంటనే విధుల నుంచి.
స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం, స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం. We want, we want. వేల పదిహేడో సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం డెబ్బై లక్షలు పెట్టి డెబ్బై లక్షలు పెట్టి ఓ కమిషన్ డెబ్బై లక్షలు ఖర్చు పెడుతూ కోటి నలభై లక్ష నలభై లక్షల రూపాయలతో బ్లైండ్ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు ముద్రించేటువంటి ప్రెస్ క్లబ్ను నిర్మించింది. ఆ ప్రెస్ క్లబ్ భవనానికి ఆనాడు రెండు వేల పదిహేడులో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు లక్షల రూపాయలు కేటాయించి బిల్డింగ్ కట్టించి ఇచ్చారు. ఈరోజు రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బ్లైండ్ విద్యార్థులకు ఏదైతే ఒకటి నుంచి పది వరకు చదువుతూ ఉన్నారో ఆ విద్యార్థులకు ప్రతి పాఠ్యపుస్తకం ముద్రించి పూర్తి స్థాయిలో ఇచ్చారు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ సంవత్సరం కూడా ఇంతవరకు బ్లైండ్ విద్యార్థులకు పూర్తి స్థాయిలో పుస్తకాలు అందలేదు. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల రెండు వందల ముప్పై మంది ఉంటే కేవలం పదిహేను వందల నుంచి రెండు వేల వరకే పుస్తకాలు అంద అందుతా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది విజువల్ ఛాలెంజ్ సంఘాలు కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, ఆ రాష్ట్ర ప్రభుత్వంలో గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో సంబంధిత మంత్రికి సంబంధిత అధికారులకి ఫిర్యాదు చేసినా కూడా ఆ మంత్రి ఎండి కుమార్ రాజాకు దగ్గర బంధువు, దగ్గర చుట్టం కాబట్టి ఈరోజు వారికి సపోర్ట్ చేసుకుంటూ అతను ఏం చేసినా కూడా చేస్తూ ఉన్నారు. ఓ పక్కన బృందావన్ గార్డెన్స్ నాలుగో లైన్లో బ్రెయిలీ ప్రెస్ క్లబ్లో ఈరోజు కంప్యూటర్ ఆపరేటర్ పనిచేస్తున్న హారిక ఏదైతే ఉందో ఆమె ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని మీరు గుడ్డి వాళ్ళు, మీ గుడ్డి వాళ్ళకి ఎవరో ఉద్యోగం ఇచ్చని చెప్పని వాళ్ళు అవమానిస్తూ ఉంది. ఈరోజు ప్రతి రెండు నెలలకి మూడు నెలలకి ఆ అవమానాలు తట్టుకోలేక స్టాఫ్ మారిపోతూ ఉన్నారు, పుస్తకాలు ముద్రించట్లేదు. కాబట్టి A I S F మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎండి కుమార్ రాజాపై తక్షణమే సమగ్ర విచారణ జరిపి అతని విధులను తొలగించాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదివేల మంది బ్లైండ్ విద్యార్థులకు పూర్తి స్థాయిలో ప్రతి సబ్జెక్టు పూర్తి స్థాయిలో పుస్తకాలను ముద్రించి తక్షణమే అందించాలని చెప్పని A I S F demand చేస్తూ ఉన్నాం.
పేరుకే బ్రెయిలీ ప్రెస్ కానీ వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటున్నారు. కనీసం మా బ్లైండ్స్కి బుక్స్ అందించడానికి కూడా చాలా దృష్టి లోపడింది. ఎండి కుమార్ రాజు అంత అవినీతి పరుడు అంటే మా వికలాంగుల సొమ్ము మొత్తం దోసుకొని వాళ్ళకి నచ్చిన వాళ్ళకి పెట్టుకొని కనీసం అందులో అందులో జాబులు చేయడానికి కూడా నలుగురు మారారు. అక్కడ వికలాంగులు ఎవరు కూడా చేయడానికి లేకుండా అక్కడ ఉన్న వాళ్ళ సొంత వాళ్ళకు పెట్టుకొని ఆరికనే ఒక ఆమెను పెట్టుకొని అక్కడే ఆమె ఆఫీసర్ లాగా ఆయనకు ఆమె తొత్తు పలుకుతూ వాళ్ళిద్దరు కలిపి మా సొమ్ముని ఎంతో దోశారు. కనీసం మా వాళ్ళు పోతే అక్కడికి కేసులు పెట్టడం, వాళ్ళని హింసించటం, హాస్టల్ వార్డెన్ కూడా మెమో ఇప్పించారు ఏడీ గారి చేత. అంతకు అంతకుముందు కలెక్టరు, ఇప్పుడున్న ఏడీ గారు వీళ్ళందరూ కలిసి వార్డెన్ గారికి మెమో ఇవ్వటం, ఆయన మమ్మల్ని వచ్చి మీరు ఇట్లా చేయటం వల్ల నాకు బాగోలేదు, నా మీద నా మీద నన్ను ఇబ్బంది పెడుతున్నానని చెప్పి ఆయన ఎంతో బాధపడ్డాడు. అయినా మేము వెనక్కి తగ్గలేదు. మా పరిస్థితి ఏంటంటే మాకు ఖచ్చితంగా బ్రెయిలీ బుక్స్ కావాలి, ఖచ్చితంగా బ్రెయిలీ ప్రెస్ అనేది ఖచ్చితంగా కుమార్ రాజా నుంచి హారిక నుంచి ఇద్దరి నుంచి కూడా రక్షించాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు ఇంతమంది మేము బ్రెయిన్స్ వచ్చి ఇబ్బంది పడుతున్నాం అంటే మాలాంటి అంధులు, మా పిల్లలు, మా జూనియర్స్ వాళ్ళైతే ఎవరైతే చదువుకుంటున్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా చదువు లేకుండా ఇబ్బంది పడి బుక్స్ లేకుండా నార్మల్స్ అంటే చూసి చదువుకుంటారు. మాకు బ్రెయిలీ బుక్స్ ఖచ్చితంగా అవసరం. కానీ మా లిపి మాకు దూరం అవటం వల్ల మాకు చాలా బాధగా ఉంది, అవమానంగా ఉంది. అదే మొన్న పోస్టల్ బ్యాలెట్ పేపర్లో కూడా ఖచ్చితంగా ఎలక్షన్ కమిషనర్ అందరికీ ప్రతిదానికి కూడా మీకు చదువుకొని మీరు ఓటేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అని ఒక నివేదిక రప్పించి మా కోసం ఎక్కడెక్కడి నుంచో తెప్పించారు తప్ప ఇక్కడ బ్రెయిలీ ప్రెస్ ఉండి కూడా మాకు ఉపయోగం లేకుండా పోయింది. పక్క రాష్ట్రాలు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ నుంచి పోస్టల్ బ్యాలెట్ పేపర్లో బ్రెయిలీలో ప్రింట్ చేసి తెప్పించారు. అదే అదేవిధంగా చెన్నైలో బ్రెయిలీ ప్రెస్లో మినిమం పది పదిహేను మంది రోజువారీ వచ్చి బ్రె బ్లైండ్స్ అక్కడే కుట్టుకొని బ్రెయిలీ బుక్స్ కుట్టుకొని వాళ్ళని జీవనం సాగించేవాళ్ళు. కనీసం ఈ బ్రెయిలీ ప్రెస్ని టచ్ చేయడానికి కూడా మాకు భయంగా ఉంది. ఎందుకంటే పోలీసులను అడ్డం పెట్టుకొని ప్రతిదానికి కేసులు పెట్టారు. మాకు ఎవరైనా పెద్ద నాయకులు ఎంప్లాయీస్ వాళ్ళకి ఏమైనా సపోర్ట్ చేస్తున్నారని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ మీద ఎంక్వైరీ చేయటం చాలా ద చాలా దౌర్జన్యంగా మేము భావిస్తున్నాం.
స్టేట్ వైడ్ బ్రెయిలీ ప్రెస్ అనేది గార్డెన్ ఫోర్త్ లైన్లో ఉంది. దాంట్లో గత ఐదు సంవత్సరాల బట్టి ఎలాంటి బుక్స్ రావట్లేదు. ఆ ఎందుకు బుక్స్ రావట్లేదని అడిగినందుకు మేము వెళ్తే మా మీద కేసులు పెట్టడానికి బెదిరించడం, తర్వాత అంబేద్కర్ బా డేట్ వేసి వేయలేదు, ఎందుకు వేయలేదు పుట్టినరోజు డేట్ అని అడిగితే అంబేద్కర్ దళితుడు, ఆయన డేట్ అయిపోతే పెద్ద అవసరం ఉందని ఆ హారిక ఓసీ మహిళగా హారిక చెప్పిన విషయం ఉంది. తర్వాత మేము ఎవరైనా స్టూడెంట్ కానీ మా తర్వాత ఆ ఉద్యోగస్తులు మాకు కొంచెం సహకరిస్తుంటే వాళ్ళ మీద కేసులు బనాయించడం అలా చేస్తున్నారు. తర్వాత కుమారరాజు ఒక అవినీతి చేసి వికలాంగులు రావాల్సిన ఫండ్స్ని ఏవైతే ఉండి ఇరవై ఆరు లక్షల రూపాయలని నాలుగు వైపు గోడగా వంద అడుగులు రోడ్డుకి ఇరవై ఆరు లక్షలు అయితే నేను ఒక అవినీతి చేసి ఈరోజు అడిగి నిలదీస్తుంటే మమ్మల్ని కేసులు పెట్టేదానికి ట్రై చేస్తున్నారు.